ఆంధ్ర శబరిమలలో ద్వారకాపూడి అయ్యప్ప స్వాములు ఇరుముళ్ళు కట్టుకుని ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు బార్డర్ నుండి పెద్ద ఎత్తున స్వాములు పాల్గొన్నారు. ఆలయ కమిటీ వారు కనకరాజు గురుస్వామి గారు, ఆలయ అర్చకులు మరియు అన్నదాన కార్యక్రమం ఉదయం పదకొండు గంటల నుండి రెండు గంటల వరకు దూరం నుండి వచ్చే వాళ్ళకి రూమ్ సౌకర్యాలు కూడా సన్నిధిలో ఉంటాయని తెలిపారు.
కనకరాజ నగర్లో ఆంధ్ర శబరిమలైగా పేరుగాంచినటువంటి శ్రీ అయ్యప్ప స్వామి వారి దివ్య దేవాలయం కంచికామకోటి పీఠాధిపతి జగద్గురు శ్రీ జయేంద్ర సరస్వతి వారి యొక్క స్వర్ణ హస్తములతో స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరిగి ఉన్నది. ఈ యొక్క విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం జరిపినప్పుడు యావత్ సభాముఖంగా జయేంద్ర సరస్వతి వారు అతి త్వరలో ఈ స్వామివారు ఆంధ్ర శబరిమలైగా పేరుగాంచడం జరుగుతుందని చెప్పేసి వారు వాగ్దానం చేయడం జరిగింది. అదే ప్రకారంగా అనతి కాలంలో గోదావరి పుష్కరాలు రావటం, అనేక వేల మంది భక్తులు మన భారతదేశం కాకుండా ఇతర దేశం నుంచి కూడా ఈ యొక్క ద్వారపూడి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని ఆనందించడం జరిగింది. స్వామివారికి వచ్చే భక్తులకి దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా విమాన సౌకర్యాలు ఉన్నాయి, బస్సు సౌకర్యాలు ఉన్నాయి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. అదేవిధంగా ట్రైన్ సౌకర్యాలు కూడా ఇక్కడ అందుబాటులో అన్నీ కూడా ఉన్నాయి. రాజమండ్రి వచ్చి రాజమండ్రి నుంచి డైరెక్ట్గా ద్వారపూడి రావచ్చు, స్వామివారిని దర్శించుకోవచ్చు. అన్ని అవకాశాలు కూడా ఉన్నాయి. స్వామివారికి అక్టోబర్ నుంచి విజయదశమి నుంచి ప్రారంభమై స్వామివారికి జనవరి ఇరవై వరకు కూడా అనేక వేల మంది భక్తులు స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. దేవీ శరన్నవరాత్రి మహోత్సవ కార్యక్రమంలో అనేక మంది భక్తవర్యులు, శ్రీమూర్తులు జగన్మాత కనకదుర్గమ్మ వారి భవానీమాల వేసుకుని స్వామివారిని దర్శించుకుని అమ్మవారికి సన్నిధానంలో కనకదుర్గమ్మ వారికి నవదుర్గ మెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నవదుర్గ మెట్ల ద్వారా ఇరుముడి కట్టుకుని అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. కార్తీక మాసంలో అనేక మంది భక్తులు స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి, అనేక మంది భక్తవర్యులు ఇరుముడి కట్టుకుని పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారికి నెయ్యాభిషేక కార్యక్రమం కూడా జరిపించడం జరుగుతుంది. ఎక్కువ హైదరాబాద్ ప్రాంతాన్ని హైదరాబాద్ ప్రాంతాన్ని నుంచి, సికింద్రాబాద్ ప్రాంతాన్ని నుంచి, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, కృష్ణా జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అనేక జిల్లాల నుంచి అనేక మంది భక్తవర్యులు ఇరుముడితోటి స్వామివారి దగ్గరికి వచ్చి దర్శించుకుని తరించి ఆ యొక్క స్వామివారికి నెయ్యాభిషేక కార్యక్రమం కూడా జరిపించుకుని వారి మనస్సులో ఉన్న కోరికలన్నీ కూడా స్వామివారికి విన్నవించుకుని ఆ కోరిక నెరవేరిన తర్వాత మరలా స్వామివారి దగ్గరకు వచ్చి స్వామిని దర్శించుకోవటం జరుగుతోంది. నలభై రోజులు దీక్ష పూర్తయిన తర్వాత భక్తవర్యులు చాలామంది ఇరుముడి కట్టుకుని వస్తూ ఉంటారు. అలాగే కొంతమందికి వీలు లేని వాళ్ళు ద్వారపూడి గ్రామాలకు విచ్చేసి ఇచ్చటే ఇరుముడి కట్టుకుని స్వామివారికి ఇరుముడి సమర్పించడం జరుగుతుంది. ప్రసాదం స్వామివారికి వచ్చే భక్తులకు ఈ యొక్క అక్టోబర్ నుంచి జనవరి ఇరవై వరకు కూడా విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఎంతమంది భక్తులు వచ్చినా సరే స్వామివారిని దర్శించుకునే భక్తులకు ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కూడా అతి తక్కువ ధరలకు టిఫిన్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తరువాత స్వామివారికి పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా సరే వారికి అన్నదానం ఉచితంగా పెట్టడం జరుగుతుంది. అటువంటి సౌకర్యం శ్రీ శరణమయ్యప్ప సమాజ సంఘం వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ప్రసాదం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఎంతమంది వచ్చినా సరే అర్వణ ప్రసాదం భక్తవర్యులకి ఎంతమంది వచ్చినా సరే తగునటువంటి ఒక రేటు నిర్ణయించి ఆ రేటు ప్రకారం వారికి ఆ టిన్నెలు కూడా దేవస్థానం ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా సరే దైవ ప్రసాదం ఒక రేటు నిర్ణయించి ఆ రేటు ప్రకారంగానే దేవస్థానం వారి స్టాల్స్ ఏర్పాటు చేసి భక్తులకి అసౌకర్యం కలగకుండా ఆ యొక్క ప్రసాదాన్ని అమ్మటం జరుగుతుంది. శ్రీ స్వామివారు, కంచికామకోటి పీఠాది వారు, జయేంద్ర సరస్వతి వారు ప్రతిష్ఠ దగ్గర నుంచి కూడా అనేక మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. సంతానం లేని వారు ముఖ్యంగా స్వామివారి దగ్గరకు వచ్చి భార్యాభర్తలు స్వామిని ప్రార్థించుకుని సంతానం కలిగిన తర్వాత వచ్చి తులాభారం వేసుకుంటామని చెప్పేసి రూపాయి కాసులు కానీ పటిక బెల్లం కానీ వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి ఏది అనుకున్నారో ఆ ప్రకారంగా వారికి సంతానం కలిగిన తర్వాత స్వామివారికి ఒక బుధవారం చాలా ప్రీతి వేయించుకుని ఆ బాబు కానీ అమ్మాయి కానీ వారు పుట్టిన తర్వాత వచ్చి తులాభారం వేయించుకోవటం జరుగుతోంది. అలాగే ఆరోగ్య నిమిత్తం స్వామివారికి నమస్కారం పెట్టుకుని ఆ యొక్క ఆరోగ్యం తగ్గిన తర్వాత బాగున్న తర్వాత వచ్చి తులాభారం వేయించుకోవడం కూడా జరుగుతోంది. ద్వారపూడి గ్రామంలో కనకరాజు నగర్లో ఈ యొక్క ఆలయ నిర్మాణకర్త సృష్టికర్త అయినటువంటి ఎస్ఎల్ కనకరాజు గురుస్వామి వారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. స్వామివారికి చెప్పండి ఏం కావాలి?
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.